హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. నేను మెల్బోర్న్లో ఉన్న సంగతి అందరికీ తెలుసు కదా. ఇక్కడ Artvo gallery అని ఒకటి ఉంది అండి, త్రీ డీ గ్యాలరీ అంట ఇది. అక్కడ లోపల ఫో ఇట్లా ఉంటే అక్కడ ఫోటో దిగిన నేను. లోపలైతే చాలా విచిత్రంగా ఉన్నాయండి. త్రీ డీ అంట ఇది. మన కళ్ళు నిజంగా మనల్నే మోసం చేస్తాయి ఎట్లా అనేది ఇందులో అన్నీ చూపిస్తా చూడండి. ఇక్కడైతే ఎంట్రన్స్ టికెట్ తీసుకున్నామండి. ఒకరొకరికి ముప్పై డాలర్ల వరకు ఉన్నట్టుంది. టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళినాము. చూసిండ్రా ఎట్లా ఉండే? ఇలాంటి విచిత్రాలు అయితే చాలా ఉన్నాయండి. గ్లాస్లో నన్ను నిలబెట్టి గ్లాస్ బోర్లు ఇచ్చిండ్రు కదా, అట్లాంటి విచిత్రాలు చాలా ఉన్నాయి చూడండి. ఈ పిక్స్ అన్నీ చూసిన తర్వాత నేను అవి ఎట్లా ఉన్నాయి అనేది తర్వాత చూపిస్తా. అన్నీ చూడండి. ఇందులో ఇలాంటి త్రీ డీ పిక్చర్లు తీసుకోవడానికి స్పాట్లు వందకు పైన ఉన్నాయండి. ఇదైతే టూ థౌజండ్ సిక్స్టీన్లో స్టార్ట్ అయిందంట. చూసిండ్రా? ఎవరన్నా చూస్తే నిజంగానే ఎక్కడనో సునామీ వచ్చినట్టుగా అనిపిస్తుంది కదా. త్రీ డీ పిక్చర్లు అండి ఇవైతే. పెట్లు చూసిండ్రా? అసలు ఈ సింహం తోటి ఫోటో పెడితే మా ఫ్రెండ్ నిజంగానే నమ్మేసింది. ఎంత ధైర్యం మీకు అసలు అట్లా ఫోటో తీసుకోవడానికని. ఇలాంటివి చాలా ఉన్నాయండి. చాలా సర్ప్రైజ్ అవుతారు ఎవరన్నా చూసిన వాళ్ళు. పిల్లలు కొంచెం యంగ్ వాళ్ళు అయితే ఎక్స్ప్రెషన్లు ఇస్తే చాలా బాగుంటుందండి. నాకు చేతనైనంత వరకు ట్రై చేసిన. ఇంకా కూర్చొని లేచి కాళ్ళ నొప్పులు కూడా అయినాయి, అది తర్వాత విషయము. అట్లా చూడండి, ఇంకా చాలా ఉన్నాయి, అన్నీ చూడండి. ఇది వచ్చేసి టైం మిషను. ఇంకా ఇదేమో అంతరిక్షంలో ఎక్కడనో తిరుగుతున్నట్టు అట్లా చూసిండ్రా ఎట్లా ఉన్నాయి ఒకటొకటి. అసలు మనకు ఐడియాలు తెలియకపోతే అక్కడ కొంతమంది ఐడియా కూడా ఇస్తారండి. ఇంకా అక్కడ మనం ఎట్లా తీసుకోవాలి వీడియో అనేది కూడా వాళ్ళు కొంచెం హెల్ప్ చేస్తారు అక్కడ ఉండే వాళ్ళు. చూసిండ్రా దాన్ని అట్లా అగ్నిపర్వతం బద్దలు కొట్టినట్టు అట్లా చూడండి. <laughs> సిండ్రిల్లా తోటి ఫోటో తీసుకున్నా ఇట్లా.
బైక్ అది డండ్రీ వాటర్లో ఉంటాయి కదా అవి స్కూటర్స్. ఏ కూర్చొని కాలు చేతులు ఇట్లా పైకి, సీట్ కింద పెట్టు. ఆ, అట్లా.
ముందు గొయ్యిలాగా అనిపిస్తుంది కదా, అదైతే పెయింటేనండి, నేల మీద చేసిన పెయింట్. నిజంగా గొయ్యి కాదు, అట్లా త్రీ డీ పెయింటింగ్లు అట్లా మన కళ్ళు మనల్నే మోసం చేస్తాయి అన్నట్టు అట్లా ఉన్నాయి అవన్నీ. చూసిండ్రా బాటిల్లోకి ఎట్లా వెళ్తున్నానో? పెయింటింగే అండి, ఏమి లేదు అక్కడ, పెయింటింగ్ అట్లా ఉంది. లోపలికి వెళ్ళి కూర్చోవడమే అట్లా. కళ్ళ దగ్గర అట్లా రౌండ్ రౌండ్ ఉన్నాయి కదా, ఏ ఫోటోకి ఏ యాంగిల్లో నిలబడితే ఆ ఫోటో కరెక్ట్ వస్తుంది అనేది ఈ ఫో ఈ వీటిల్లో చూపించిండ్రండి. ఎక్కడ నిలబడి ఫోటో తీసుకోవాలి, ఏ ఫోటోకి ఏడ నిలబడి ఫోటో తీయాలి, వాళ్ళు అట్లా ఎట్లా నిలబడాలి అక్కడ అనేది క్లియర్గా రాసి పెట్టిండ్రు.
మోకాళ్ళ మీద కూర్చోవాలి. డ్రెస్ వేసుకొచ్చింటే అయిపోతుంది నాకు.
అట్లా చూసిండ్రు కదా, చూడండి నేను ట్రై చేస్తున్నా.
ఏంటి? యా, అంతే.
చూసిండ్రు కదా, ఈ ఫోటోలో ఉన్నట్టు ట్రై చేసిన అండి నేను. చూడండి, కాకపోతే కూర్చొని లేవాలంటే కొంచెం కష్టమే అవుతుంది. పిల్లలు అట్లా చాలామంది ఉంటే చాలా బాగుంటుందండి. ఇక్కడ అందరితో కలిసి వెళ్తే ఒకరికొకరు అట్లా సలహాలు ఇవ్వచ్చు. మనకు ఒకవేళ తెలియకపోతే అక్కడ వాళ్ళు కూడా ఫోటోలు తీసుకోవడానికి హెల్ప్ చేస్తారండి. నేను మా అమ్మాయి ఇద్దరం కలిసి తీసుకోవాలంటే నాకైతే మా అమ్మాయి తీసింది, కానీ ఇద్దరికి తీయాలంటే కొంచెం కష్టమైంది కదా. ఆ హెల్ప్ చేసే అమ్మాయి వచ్చి నేను తీస్తాను తీసి పెట్టింది ఒక ఫోటో. అయితే ఎక్కువైతే తీపించుకోలేదు. మా అమ్మాయి ఇంతవరకు ఎప్పుడో పోయి వచ్చిందంట. ఇప్పుడు ఇంకోసారి నాతో పాటు వచ్చింది. మా మనవడు కూడా రాలేదు, నేను మా అమ్మాయి ఇద్దరమే వెళ్ళినాము అట్లా.
భయపడుద్దని చూసి వంగి అమ్మా అన్నాను. యాక్టింగ్ స్కిల్స్ ఎడిగిపోయినాయి అమ్మా నీవి. కాలు ఒకటి ఫోల్డ్ చేసిండు, ఒకటి ఫోల్డ్ చేసి ఇట్లా అటు వస్తుంటే ఇట్లా టర్న్ అవుతాను చూడు అట్లా. ఆగిండు. హ్యాండ్ ఇట్లా పైనుంచి ఇట్లా వస్తున్నాడు, ఇటు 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 ఆపు వాటర్ని. అట్లా నా కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు అసలు వెళ్ళకండి అని చెప్పు. కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కూర్చొని వాళ్ళకి వేస్ట్ ఇది. అక్కడ కూర్చొని పియానో వాయించుకో, ఆ బల్ల పైన కూర్చొని. అంతే. కొంచెం ఇటు ఏమంటే ఫస్ట్ ఉంటావే.
ఏంటిది
ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఉంటుంది చూడు.
ఉంది కానీ మనిషి ఏడుంది కనపడతలేదు నాకు. ఇట్లా ఎడమకాలు కింద పెట్టి కుడికాలు పెట్టి ఇట్లా
ఇది కష్టం లేదా తీసుకో. ఆ బల్బు బాగానే ఉంది చూడు.
దగ్గర. ఇంత కష్టపడి వేసిండ్రు ఈ పెయింటింగ్. దానికి ఇట్లా ఇట్లా ఏం కావాలని అడుగు అంతే. ఇక్కడ ఇక్కడ దాని న్యాచురల్ కట్ చూడు, దాని సైడ్ చూడు. నిజం కూర్చో, నిజంగానే న్యాచురల్గా ఉంది ఇదైతే. నిజంగానే పోయి కూర్చున్నట్టు కూర్చున్నాయి. దాన్ని పట్టుకో తాళ్ళు
తాడు ఉంటే కదా
అట్లా ఫీల్ అవ్వు, తాళ్ళు పట్టుకున్నట్టు.
చూస్తుంటే ఉయ్యాల ఉన్నట్టే అనిపిస్తుంది దూరం నుంచి చూస్తుంటే.
అవును, నువ్వు కూర్చుంటే కూడా ఉయ్యాల కూర్చున్నానే అనుకుంటా అందరూ. ఉయ్యాల ఉంది కూర్చుంది పోయి. చూడు ఏముంది అక్కడ, ఆ రాయి మీద వెళ్ళి పడిపోతున్నట్టు పెట్టాలి.
దాని మీదనేమో మామూలుగా ఇట్లా కూర్చు కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నట్టు, పడిపోతున్నట్టే ఉంది.
ఆల్రెడీ ఆల్రెడీ పడిపోతున్నట్టే ఉంది.
కాలుకి ప్లేస్ లేదు ఇక.
అవును,
కాలు ఇట్లా ఓకేనా?
ఫోటో తీస్తా అట్లే ఉండు. ఇది పెట్టి స్టిఫ్గా నిల్చో. అవెంజర్స్ ఎట్లా నిల్చుంటారు అట్లా. నువ్వు ఆడ పోయిన తర్వాత లైట్లు వస్తున్నాయా? అవెంజర్స్ థీమ్ ఏమో అది.
ఇక్కడ కూర్చోవాలి దాని మీద.
దాని మీద ఉంది కూర్చునేది.
రియల్ ఇదైతే రియల్గా అనిపిస్తుంది, మైక్రోస్కోప్ ఉన్నట్టు ఆడ. చూడండి లొంగి కింద యాక్టింగ్ కొంచెం వెనకకి. యా యా త్రీ డి
ఇక్కడైతే అసలు నిజంగా పడిపోతున్నారేమో అన్నట్టే అనిపిస్తుంది ఇక్కడ నుంచి చూస్తుంటే, ఈ ఫోటోలు చూస్తుంటే.
ఆ పక్కల నుంచి ఈ పక్కల నుంచి ఒకరు పట్టుకుంటే
చూడండి ఎట్లా ఉంది అది.
చేయొచ్చు. కొన మీద ఉంటే ఎట్లుంటుంది నీ రియాక్షన్?
మామూలుగా నేను అక్కడ గోడ మీదకి ఎక్కి నిలబడుతున్నట్టు, అక్కడ పడిపోబోతున్నట్టు అనిపిస్తుంది అట్లా. ఇంకా మా అమ్మాయి ఇద్దరం కలిసి ఫోటో తీసుకోవాలంటే ఒక హెల్పర్ అటు నుంచి వస్తుంటే ఆమెను అడిగితే ఆమె తీసింది ఓ ఫోటో. ఫస్ట్ అయితే మేము ఇట్లా ట్రై చేసుకున్నాము. అక్కడ ఆల్రెడీ కింద బొమ్మలు ఎట్లా అనేది బొమ్మలు పెట్టిండ్రండి. ఇక్కడ నిలబడి తీసుకోవాలి. కాకపోతే మనం కూడా కొంచెం మన సొంత తెలివిని కూడా కొంచెం ఉపయోగించాలి. ఎక్స్ప్రెషన్స్ అవి బాగా చూపెట్టాలండి.
పట్టుకో
నేనైతే ఫుల్ ఎంజాయ్ చేసిన, చూసిండ్రు కదా అవన్నీ వీడియో పెట్టిన.
ఫోటో అంతే. రెండు చేతులతో ఎట్లా పట్టుకుంటావు? అట్లా అట్లా ఊహించుకొని పెట్టు అంటున్నా. అట్లా కొంచెం దగ్గర జరుగు, పక్కన ఉంటే ఎట్లా పట్టుకుంటారు? అట్లా తొంగియుడు తొంగియుడు. చలో పా.
ఆడికెళ్ళి కూడా ఉంది చూడాలి ఆ మూలకెళ్ళి.
కత్తి పట్టుకో, కాళ్ళు పైకి లేపు ఒకటి. కత్తి రెండు చేతులు పట్టుకో, రెండు చేతులు పట్టుకో ఇట్లా చెస్ట్ పోజ్.
ఇక్కడ కొన్ని నిజంగా రాళ్ళు ఉన్నాయి, కొన్ని ఏమో పిక్చర్స్ ఉన్నాయండి. అసలు ఫోటోలో చూస్తుంటే మనకు ఆ రాళ్ళేవి అవేవి నేను అక్కడ చూస్తుంటే కూడా కన్ఫ్యూజ్ అయినా కొన్నిసార్లు అయితే నడిచేటప్పుడు.
ఆ? దాని దగ్గర పోయిరా పో ఒకసారి. ఆ. వీడిని ఇట్లా జూల్ జూల్ అందురా. నిజం అనుకున్నారా ఇవి ఉట్టిదే పెయింటింగ్ అని చెప్పు.
ఎంత ముద్దుగా ఉన్నాయి కదా అవి అయితే చూస్తుంటే నాకైతే అది దాంట్లో ముట్టుకోబుద్ధి అయ్యింది.
ఇంకా దా
దాని మీద మెల్లగా నడుచుకుంటుందినా లోపల నుంచి మెల్లిగా ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు.
చూడు. ఆ.
నిజంగా ఆకాశంలో నుంచి నిచ్చెన మీద నడుచుకుంటూ వచ్చినట్టే ఉంది కదా. యాక్షన్ కూడా అట్లనే చెయ్యి అని చెప్పింది మా అమ్మాయి, అందుకే మెల్లగా నడుచుకుంటూ వస్తున్నా నేనైతే.
తొంగి.
ఇక్కడ ఉన్న పెయింటింగ్స్ అన్నీ కండ్లకి ఇట్లా అసలు నిజమా అబద్ధమా, అది ఆకాశంలో అట్లా అవి ఉన్నాయా కన్స్ట్రక్షన్స్ అన్నట్టే ఉంది.
ఆ. అటు దాటుకుంటురా మెల్లిగా,
అసలు మామూలుగా ఒక్కొక్క ఫోటో పెట్టి చూపిస్తే అసలు ఎవరు నమ్మరు, అసలు ఎట్లా తీసిండ్రు మీరు, ఎక్కడి నుంచి తీసిండ్రు అని అడుగుతారు.
అటు కాదు ఇటు ఇటు బార్డర్ పైన నడుచుకుంటురా, ఇటు ఇటు బార్డర్ పైన నడుచుకుంటురా,
ఇది మామూలుగా నేల మీద గీసిన పెయింట్ అండి, అట్లా ఉంది.
మెల్లిగా నడుచుకుంటా దీని మీద స్టెప్ అయ్యి.
అయితే మన క్రియేటివిటీ కనిపిస్తుంది అన్నట్టు దాంట్లో చూసిండ్రా ఆకాశంలోకి వెళ్ళి తొంగి చూసినట్టు అనిపిస్తుంది. ఇక్కడనేమో కాశ్మోరా వాహన చేసినట్టుంది కదా. అప్పుడు ఫోటో ఇట్లా పెట్టుకొని దిగు అని అన్నది తమాషాగా అనిపించింది నాకైతే.
అదేదో సినిమాలో
ఇది చూడండి, ఇది ఇంకా బాగుంటది దీని మీద నడుస్తుంటే.
కింద బిల్డింగ్లు, నీ బిల్డింగ్ పైన నుంచి నడుచుకుంటా అందులో అటు క్రాస్ చేయడానికి ట్రై చేయి మెల్లిగా. ఆ, మళ్ళీ క్రాస్ చేసి వెళ్ళవే, గోడను పట్టుకుంటే మళ్ళీ పాక్కుంటా. కమాన్, అంతే అంతే అంతే, ముందుకు రా ఇంకా. అట్లనే పాక్కుంటూ పాక్కుంటూ రావే మెల్లిగా, అంతే బయటికి వచ్చేసి ఇంకా.
అక్కడి నుంచి నడుస్తుంటే నిజంగా గోడను పట్టుకొని నడిచినట్టే అనిపించింది కదా. నేల మీదనేనండి అది చూడండి, నేను ఇప్పుడు పోతుంటే తెలుస్తుంది కదా మీకు.
ఒక కాలు వెనకకు పెట్టి మార్చు, ఒక కాలు ముందుకు నిల్చోబెట్టు.
అంతే. దాని ముక్కులో చేయబెట్టి ఇట్లా అను. ఓ రైట్ హ్యాండ్ తోటి నన్ను చూడు, స్ట్రైట్గా పెట్టు. బ్యాక్ బోన్ రావట్లేదా? రా ఇంకా అంతే. అక్కడ వెనకకు కొంచెం ముందుకు రా, మెల్లిగా రా. అది పట్టుకో, పక్కల తాళ్ళు పట్టుకో, లెఫ్ట్ హ్యాండ్తో అవి పట్టుకో, లెఫ్ట్ హ్యాండ్తో లెఫ్ట్ హ్యాండ్తో.
ఇక్కడ నుంచి ఇక్కడ
తాళ్ళు తాళ్ళు ఉన్నాయి కదా.
ఇక్కడ నుంచి అక్కడ నడుచుకుంటా పోయి
కాదమ్మా, సందులోంచి కింద పడిపోతుంటే ఇంకొకరు లాగుతారు అటు నుంచి. అక్కడ సందు లేదా? పడిపో, నిజంగానే పడిపో, పడి కా ఏముంది? కోవాలా
ఇప్పుడు ప్యానిక్ నా కలర్కి మ్యాచ్ అయింది అది.
బైక్ అది వాటర్లో ఉంటాయి కదా అవి స్కూటర్స్. ఏ దాన్ని కూడా కాపాడతావా? ఇది మోసం. కూర్చొని కాలు చేతులు ఇట్లా పైకి సీటు కింద పెట్టు. అట్లా.
ఇది అక్వేరియంలో నువ్వు, అది అక్వేరియంలో ఉండడం. ఇగో ఇక్కడ ఉంది. నువ్వు అక్వేరియంలో ఉంటే బయట నుంచి ఎవరో మాట్లాడుతున్నట్టు ఉంది ఈడ ఫోజ్.
ఇక్కడ స్తంభం లాగా ఉందా, స్తంభం మీద పడుకోవాలి. బోర్లా పడుకొని తర్వాత ఫోటోని అడ్డం తిప్పితే అది క్యాప్చర్ వేరేలాగా వస్తుంది.
పైన రూఫ్ ఏమో అది కార్పెట్ అనుకుంటా.
ఇట్లా ఆ సింహాన్ని చూసి పోయి ఆ స్తంభం ఎక్కినట్టు కనపడుతుంది. ఇక్కడ పెయింటింగ్లో ఉన్న ఫోటోలు కూడా త్రీ డీ లాగా కనిపిస్తున్నాయి. అసలు మనం ఎటు తిరుగుతుంటే అక్కడి నుంచే కనిపించినట్టు అనిపిస్తున్నాయి. చూసిండ్రు కదా, మనతో పాటు అవి కూడా తిరిగినట్టే అనిపిస్తున్నాయి నాకైతే. ఇంట్లో కూడా అటు ఫేసింగ్ ఇటు అటు తిప్పినట్టు అనిపిస్తున్నాయి.
కార్పెట్ ఏదో ఉంటుంది.
చూసిండ్రా, ఇక్కడ నిలబడి ఇట్లా తల మీద చేయి పెట్టుకొని నిలబడి ఫోటో తీసుకొని దాన్ని రొటేట్ చేస్తే ఇట్లా చెట్టు కింద పడుకున్నట్టు కనిపిస్తుంది అక్కడ.
నేను అందుతలేదు పిల్ల, పిల్ల పైన తలకాయ పెట్టాల,
చూసిండ్రా?
వంగి పట్టుకో.
నేనైతే ఆ గ్యాలరీలో ఫుల్ ఎంజాయ్ చేసిన అండి. మీరు ఎవరెవరు ఎట్లెట్లా ఫీల్ అయినరో కామెంట్లో తప్పక తెలియజేయండి. ఆ లోపల ఏమేమైతే ఉన్నవి, ఎట్లెట్లయితే ఫోటోలు తీసుకోవాలనేటివి మొత్తం ఇట్లా ఫోటోలు తీసి అట్లా పెట్టేసిండ్రండి. అయిపోయింది, ఇంకా బయటికి వచ్చేస్తున్నా.
ఎట్లుందమ్మా?
ఇప్పుడే దీంట్లోకెళ్ళి వస్తున్నాం బయటికి. వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ అండి. ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరైనా వచ్చి చూడొచ్చు. ఇంకా ఇక్కడికి రాలేని వాళ్ళ కోసం అని నేను ఫోటోలు అవి షేర్ చేస్తున్నా, చూడండి, చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.